Srikakulam లో భారీ వర్షాలు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. పొలాకి మండలం సూరారంలో ఉప్పుగడ్డ ఉప్పొంగింది. దాదాపు ఐదు వందల ఎకరాల వరి పంట నీట మునిగింది. వరి, మొక్కజొన్న పంటలు నీట మునిగాయి. వరి పొలాలు ఇంకా వరద గుప్పిట్లోనే ఉండటంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
తిడతాను అర్థం లేదు నాకు.
Srikakulam లో భారీ వర్షాలు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. పొలాకి మండలం సూరారంలో ఉప్పుగడ్డ ఉప్పొంగింది. దాదాపు ఐదు వందల ఎకరాల వరి పంట నీట మునిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి నాయుడు లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Naidu, over to you.
Bhogi, గత రెండు మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల దాటికి Srikakulam జిల్లా రైతాంగం నడ్డి విరిగిందని చెప్పొచ్చు. ముఖ్యంగా అనేక మండలాల్లో మొక్కజొన్న, వరి, పత్తి పంటలు పెద్ద ఎత్తున దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఏదైతే వర్షం వెలిచిపోయినప్పటికీ కూడా మొత్తం చూడొచ్చు, పంటలన్నీ కూడా ఒక చెరువులా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి పంట పొలం ఇది. ఆ పంట పొలం పరిస్థితి చూస్తేనే అర్థమవుతుంది ఎంత దయనీయ పరిస్థితిలో రైతున్నాడని. ముఖ్యంగా ఆరుగాలం శ్రమించి కష్టించి పంట చేతికి వస్తుందనే సమయానికి ప్రతి ఏటా నష్టపోతున్నారు. ఈ ఏడాది ఖరీఫ్ కష్టకాలంలోనే ప్రారంభించారు. వర్షాలు లేవు, వరుణుడు కరుణించలేదు. ఎలా అంటూ మొత్తం కూడా పెట్టిన పెట్టుబడులకంతా కూడా కాపాడుకునేందుకు ఏదైతే మోటార్ల ద్వారా వాటర్ని తీసుకొచ్చి పండించినటువంటి పంట మొత్తం పుస్తులమ్మి ఏ పెట్టుబడులు పెట్టామని కూడా రైతులు గత రెండు రోజులుగా మనకు చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఉప్పు టేరు అనేది, ఉప్పు గడ్డ అనేది ఉప్పొంగడంతో పెద్ద ఎత్తున సొరారం, డిఎల్ అగ్రహారం ఈ ప్రాంతం మొత్తం కూడా పోలాకి మండలంలో ఉన్నటువంటి సుమారు ఐదు వందల ఎకరాలకు పైగా పంటంతా కూడా పెద్ద ఎత్తున నష్టం వాటిల్లినట్టు చూడొచ్చు. మనకి కనిపిస్తుంది. రైతులైతే లబోదిబోం అంటున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఆ నీట మునిగినటువంటి పంటతో అనేక ఇబ్బందులు అయితే ఆ రైతాంగం ఎదుర్కొంటున్నారు. ప్రతి ఏటా మాకు ఇది పరిపాటిగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సార్ చెప్పండి, ఎలా పెట్టుబడులు పెట్టారు, ఎంత పెట్టారు, ఎలా ఉంది పరిస్థితి?
సార్ ఇప్పుడు అదే సార్, మామూలుగా బ్యాంకులో లోన్లు తీసుకొని ఈ బంగారం పద్దులు పెట్టుకొని వ్యవసాయం చేస్తున్నామండి. ప్రతి ఏటా మాకు ఇదే తంతండి. ఈ ఉప్పుగడ్డ ఉప్పొంగడం వల్ల ఈ పొలాలు తీవ్రంగా నష్టపోతున్నామండి. సుమారుగా వెయ్యి నుంచి ఐదు వందల ఎకరాల మధ్యలో సుసరాము, డిఎల్పురం, సత్రావుపేట, ప్రియాగ్రహారం పంట పొలాలండి. ఇవి ఏటా కూడా మాకు ఇదే పరిస్థితి అండి. ఏటా ప్రతి ఏటా కూడా రెండు నుంచి మూడు సార్లు ఈ గడ్డ ఉప్పొంగడం జరుగుతుందండి. దీనివల్ల అంపలాం నుంచి అటుండే ఆక్యుపేషన్స్ రైతులు చేస్తారండి. బాగా ఓవర్ఫ్లో ఫ్లో ఎక్కువ అవుతుంది, ఇన్ఫ్లో తగ్గుతుంది సార్. దానివల్ల ఈ గడ్డ ముంపుకు గురి కావడానికి నష్టం జరుగుతుంది.
అంటే ప్రధానంగా ఎందుకు ఉప్పుటేరు ఇంతలా ప్రతి ఏడాది కూడా ఇలా జరుగుతుంది ఏంటి?
అంపలాం నుంచి అటు సైడ్ ఉండే రైతులు ఏంటంటే ఈ వ్యవసాయం పొలాల కోసం, తర్వాత చెరువుల కోసం ఆ గడ్డని ఆక్యుపేషన్ చేశారండి. అది తీయటానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు. లాస్ట్ ఇయర్ అయితే ఇంతకుముందు బొగ్గు రామమూర్తి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇది తీయటానికి ఒకసారి ప్రయత్నం జరిగిందండి. అయినా అంపలాం వరకు జరిగి అక్కడి నుంచి మరి తీత జరగలేదండి. పూడికి తీత అంపలాం నుంచి అదే సముద్రం వరకు ఈ పూడికి తీత జరిగితే మాకు ఈ పరిస్థితి ఉండకపోవచ్చు అని నా ఎక్స్పెక్టేషన్ అండి.
ముఖ్యంగా మనం చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ పరిస్థితి మొత్తం కూడా రంగు మారినటువంటి ఆ పరిస్థితులు. రెండు మూడు రోజులకోనే మొత్తం రంగు మారుతుంది. ఈ పంట అంతా కూడా రంగు మారిన తర్వాత ఆ చాలా ఏదైతే కుళ్ళిపోయే పరిస్థితి కూడా ఉంది. వారం పది రోజుల పాటు ప్రతి ఏడాది కూడా ఈ నీరంతా కూడా ఇందులోనే స్టాగ్నేట్ అయిపోతుంది. దీంతో ఏం చేయాలో పాలుపోవడం లేదంటూ చెబుతున్నారు రైతాంగం. ప్రస్తుతం ఇంకో రైతున్నారు. అసలు చెప్పండి, ఎంత పెట్టుబడులు పెట్టారు, ఎలా ఉంది మీ పరిస్థితి,
పెట్టుబడులు అంటే బాగానే ఉన్నాయి సార్. బాగానే ఉన్నా సరే ఇప్పుడు ముంపుల వల్లే అంటే మొత్తం దారుణంగా నీరు దారుణంగా ఉంటుంది. దారుణంగా ఉండేటప్పుడు కూడా పోటు పోటు ఆటు పోట్ల వల్ల నీరు పోర్స్ కూడా లాగట్లేదు. ఇది సార్ మరి
ఎలా ఉంది మీకు ఈ పంట పనికి వస్తుందా, మీ పరిస్థితి, రైతుల పరిస్థితి?
పంట అంటే మరి పనికిరానికి పనిచేయదండి ఇది.
ఒకటి రెండు రోజుల్లో
ఒకటి రెండు రోజుల్లో నీరు తరిగితే ఓకే, లేకపోతే అంటే పంట కూడా నాశనమే సార్ ఇది.
ఇప్పుడు మీరు ఏం ప్రభుత్వ అధికారులు వస్తున్నారు, మీకు ఏమని చెప్పారా?
మాకు చెప్పడానికంటే వస్తున్నారు, వెళ్తున్నారు, కెమెరాలు ఫోటోలు అన్నీ తీసుకుంటారు, తీసుకొని అలాగే వెళ్ళిపోతున్నారు సార్. అది ఆర్డీఓ.
నిన్న ఆర్డీఓ గారు వచ్చారు.
భోగి ముఖ్యంగా మనం చూడొచ్చు, రైతాంగం అయితే ప్రతి ఏటా కూడా మాకు ఇది ప్రయాసనంగా మారింది. పెట్టినటువంటి పెట్టుబడులు కూడా రావడం లేదు. ఏదైతే మనకి ఇప్పుడు వరి దుబ్బులు చూపించారో అవన్నీ కూడా పూర్తిగా నీట మునిగాయి. మనకి మనకి మూడు రోజులైనా కూడా ఈ వాటర్ తరగనటువంటి పరిస్థితి, మొత్తం వాటర్లోనే ఈ వరి పొలాలంతా ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మాకు ఏం చేయాలో పాలుపోవడం లేదు అనే విషయాన్ని కూడా ఇక్కడ రైతాంగం చెబుతా ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే Srikakulam జిల్లాలో ఇంకా వంశధారకి వరద పోటెత్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో నాగావళి వంశధారతో పాటు వాగులు వంకలు అన్ని కూడా పొంగి పొరలుతుండడంతో ఈ రకమైనటువంటి ఆ రైతులైతే పెద్ద ఎత్తున నష్టం వాటిల్లుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. భోగి, ఇక్కడ ఒక సుమారు ఐదు వందల ఆరు వందల ఎకరాల వరకు కూడా నీట మునిగినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది.
Okay, thank you Naidu.